Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కు ప్రత్యేకమైనటువంటి సపోర్టు లభిస్తుంది. మాకవరపాలెం మండలంలో తన సోదరుడు సినిమా హీరో సాయిరామ్ శంకర్ ప్రత్యేకించి మాకవరపాలెం మండలంలో ప్రచారాన్ని చేపడుతున్నారు. ఇప్పటికే కొండలగ్రహారం గ్రామంలో ఆయన పూర్తి చేసుకొని తామరం గ్రామం కూడా ఆయన గత రాత్రి ప్రచారంలో పాల్గొన్నారు. ఈరోజు కూడా మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెం గ్రామం వస్తున్నట్లు సమాచారం. అయితే సినిమా హీరో కావడంతో కొంచెం సమాచారాన్ని సీక్రెట్గా ఉంచి ఒక గంట ముందుగా మాత్రమే అటు విలేకరులకు, పబ్లిక్కి తెలియజేస్తున్నారు. స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు కార్యక్రమ ఏర్పాట్ల విషయంలో పక్కాగా ఏర్పాట్లు చేస్తున్నారు. తామరం గ్రామానికి సంబంధించి కాపు సంఘం నాయకులు గొంతిన హరిబాబు, సర్పంచ్ గొంతిన చెల్లారత్నం, వైస్ ఎంపీపీ రుత్తల లక్ష్మీ శ్రీధర్, ఉప సర్పంచ్ ఊడి ప్రసాదు, ద్వారపరెడ్డి నాయుడు, అడ్డూరు దొరబాబు స్థానికంగా ఉండి ఏర్పాట్లు చేశారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతగానో ఆదరించి మేమంతా మీ వెంట ఉన్నామంటూ వారి అభిమానాన్ని చూపినట్లు మండల నాయకులు తెలుపుతున్నారు. ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, పార్టీ అధ్యక్షులు రుత్తల వాసు, సచివాలయం కోఆర్డినేటర్ చిటికల వెంకటరమణ, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు బంకునాయుడు, ఈశ్వర్రావు, పిల్లా శ్రీను తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు నాయకులు తెలియజేశారు. అయితే పోరాట బృందాలు కూడా వీరికి ఘనంగా స్వాగతం పలికాయి. ఈ నేపథ్యంలో పల్లెటూళ్ళలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి మంచి స్పందన ఉంది. ప్రభుత్వానికి కృతజ్ఞతతో ప్రజలు ఉన్నారనే నానుడిని ఈయన స్వయంగా చూసి మురిసిపోతున్నారు. తన అన్న మరొకసారి ఎమ్మెల్యే కాబోతున్నాడనే ఆనందంలో ఆయన మరింత ఉత్సాహంగా ప్రజల్లోనికి వెళ్ళి వారితో మమేకమై ఓట్లడిగే కార్యక్రమంలో ప్రత్యేకించి ఆయన చొరవ చూసి స్థానికులు కూడా ఆయనకి ఎంతగానో ఆదరాభిమానాలు చూపిస్తున్నారు. స్థానికుడు కావడం, నర్సీపట్నంలోనే చదువుకోవడం ఇవన్నీ కూడా ఈయనకి కలిసి వచ్చిన అవకాశాలు. దీంతో గ్రామాల్లో వీరు వెళుతున్న ప్రతి ఏరియాలోనూ వీరికి మంగళహారతులను పడుతూ ఈ విధంగా స్వాగతాలు తెలియజేస్తూ మేమంతా మీ వెంట ఉన్నాం, భయం ఎందుకంటూ వీరు అభయం ఇస్తున్నారు. ఇదే తరహాలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ సతీమణి కూడా పెట్ల కళావతి ప్రచారంలో దూసుకుపోతున్నారు. అది మరొక వీడియోలో చూద్దాం. Thank you TV Vizag.